Surgery తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న గుడివాడ కింగ్ కొడాలి నానిని కేసుల పేరుతో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. ఈరోజు గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు కొడాలి నాని వచ్చారు. ముందస్తు బెయిల్లో భాగంగా కోర్టు షరతుల మేరకు పోలీస్ స్టేషన్కు వచ్చి సంతకాలు చేశారు కొడాలి నాని. అయితే మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు వస్త్ర దుకాణంపై దాడి కేసులో కొడాలి నానికి కోర్టు షరతులు కూడిన బెయిల్ మంజూరు చేసింది. దీనిలో భాగంగా ఈరోజు పిఎస్కు వచ్చి సంతకాలు చేశారు కొడాలి నాని.
Please subscribe dot news.